మాధవితో మాట్లాడదాం. మాధవి నమస్తే, చెప్పండి.
నమస్తే మేడం. నేను ఇక్కడ జాబ్ చేస్తున్నాను మేడం. హైదరాబాద్ వచ్చి చాలా ఇయర్స్ అయిపోయింది. మా కింద ఫ్లోర్‌లో ఒక అబ్బాయి కొత్తగా వచ్చారనమాట రెంట్‌కి. సో, అబ్బాయికి ఏంటంటే జాబ్ లేదు. జాబ్ సెర్చింగ్‌కి. సో, డైలీ మేము ఇంగ మార్కెట్‌కి ఇటు అటు వెళ్ళినప్పుడు అబ్బాయి బయట కూర్చోవడము, టైర్డ్‌గా కనిపించడం అలా కనిపించాడు. అయితే నేను అడిగాను చాలా సార్లు. ఎక్కడి నుంచి వచ్చారు ఏంటంటే డీటెయిల్స్ చెప్పారు. చెప్పి ఇట్లా జాబ్ కోసం ట్రై చేస్తున్నా అంటే నేను కూడా ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నాను. సో, నియర్ బై ఏమైనా కంపెనీస్ ఉంటే నేను మాట్లాడి జాబ్‌లో పెడతానని చెప్పాను. అలానే అబ్బాయికి హెల్ప్ చేశాను. సో, అలా మేము చాలా క్లోజ్‌గా నంబర్ ఎక్స్‌చేంజ్ చేసుకోవడం. సో, తనకేంటంటే జాబ్ పరంగా నాకు హెల్ప్ అయ్యేది. అందువల్ల ఇద్దరం క్లోజ్‌గా మాట్లాడి అలా కొంచెం బెస్ట్ ఫ్రెండ్‌గా అలా మారాము. ఒక 6 మంత్స్ అలా ట్రావెల్ చేశాము. సో, ఈ 6 మంత్స్‌లో అబ్బాయికి ఏ ప్రాబ్లమ్ వచ్చినా, హెల్ప్ వచ్చినా అంటే అబ్బాయి ఎలా అంటే ఇంకా ఏ ప్రాబ్లమ్ ఉన్నా నేనున్నాను చూసుకుంటా అనే స్ట్రాంగ్‌గా ఉన్నాడనమాట అబ్బాయి సిటీకొచ్చి. సో, ఏదున్నా ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ లాగా నాకు చెప్పేవారనమాట. సో, చెప్పి ఇంకా అంతా క్లోజ్‌గా ట్రావెల్ చేసిన తర్వాత ఒక 6 మంత్స్ ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అయింది. 1 ఇయర్ తర్వాత అబ్బాయికి నేను అడిగాననమాట. ఇట్లా మనం ఇంత క్లోజ్‌గా ఉంటున్నాం గదా! సో, ఇంట్లో చెప్దాము. సో, లవ్ ప్రపోజ్ కూడా చేయలేదు. పెళ్లి చేసుకుందాం అని చెప్తే, అబ్బాయి కూడా ఏమన్నారు, ఓకే. నేను మా ఇంట్లో చెప్తాను. బట్ నేను ఇప్పుడే సంపాదిస్తున్నాను గదా! నువ్వు కూడా జాబ్ చేస్తున్నావు కదా! మా ఇంట్లో చెప్పిన తర్వాత నెక్స్ట్ మీ ఇంట్లో చెప్దువు అని చెప్పి అబ్బాయి అన్నారు. తర్వాత అబ్బాయి ఒక 1 ఇయర్ తర్వాత వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే నన్ను తీసుకొని వెళ్లారు వాళ్ళ విలేజ్‌కి. వాళ్ళ విలేజ్‌కి వెళ్ళి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్‌తో పరిచయం చేశారు. చేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో కూడా ఏం చెప్పారంటే, ఇట్లా నాకు ఒక్కడే అబ్బాయి ఉన్నాడు కదా! నువ్వు కూడా కొంచెం సంపాదించుకొని, సో, మాకు ఇట్లా డౌరీస్ అవి ఉంటాయి గదా! ఇలా కావాలి అంటే తను కూడా ఏం చెప్పారంటే, సో, నేను హైదరాబాద్ స్టార్టింగ్‌లో వచ్చినప్పుడు నాకు చాలా హెల్ప్ చేసావు గదా! సో, ఒక 1 ఇయర్ మనం జాబ్ చేసుకుందాము. కొంచెం సంపాదించుకొని సేవింగ్ అన్నీ అయిన తర్వాత మా ఇంట్లో చెప్తాను. అంటే మళ్ళీ మా ఇంట్లో మాట్లాడి పెళ్లి చేసుకుందాం అని అన్నారు. సో, ఇంకా 1 ఇయర్ ఉంది గదా టైం అని నేను మా ఫ్యామిలీకి మమ్మీ వాళ్ళకి చెప్పడానికి ట్రై చేశాను. బట్ వాళ్ళేంటంటే ఇంకా టైం ఉంది గదా అని చెప్పి లైట్ తీసుకున్నారు. సో, ఈ 1 ఇయర్‌లో ఇప్పుడు అబ్బాయి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఫ్యామిలీ మెంబర్స్‌తో మాట్లాడాక నాకు ఒక నమ్మకం వస్తది గదా!
అవును.
అరే! మా ఇంట్లో ఒప్పుకోకపోయినా నేను తన్ని చేసుకోవచ్చు కదా అని. ఈ 1 ½ ఇయర్‌లో ఏంటంటే అబ్బాయికి ఎప్పుడు ఫైనాన్షియల్‌గా ప్రాబ్లమ్ ఉన్నా, సో, ప్రతి దాంట్లో నేను హెల్ప్ చేశాననమాట. ఇంకా ఒక్కొక్కసారి వాళ్ళ చిన్న చిన్న అప్పులున్నాయి. ఇలాంటివన్నీ అంటే ఇంకా నేను మా మమ్మీ వాళ్ళకి గోల్డ్ తీసుకొని, కొన్ని నేను ఎర్న్ చేసి కొన్నవి కొన్ని తాకట్టు పెట్టుకొని అన్నీ చేసి అబ్బాయికి క్లియర్ చేశాను. సో, అంత ఒప్పుకున్న తర్వాత ఇద్దరం కొంచెం క్లోజ్‌గా మూవ్ అయ్యి నైట్ 11, 12 వరకు చాటింగ్ చేసుకొని మేము మంచిగానే ఉన్నాము. సో, ఇంకా అంతా ఓకే. ఫ్యామిలీ మ్యారేజ్‌కి చెప్దామని అనుకున్నప్పుడు ఇంకా అలా అబ్బాయి నేను కొంచెం తిరగడానికి వెళ్ళామని బయటికి. సో, ఎళ్ళినప్పుడు ఇంకా అలా మేము పర్సనల్‌గా దగ్గరయ్యామనమాట.
ఓకే.
పర్సనల్‌గా కమిట్ అయిన తర్వాత ఒక 1, 2 మంత్స్ కొంచెం పర్వాలేదు బానే ఉన్నాము. బట్ అబ్బాయి అక్కడి నుంచి ఏం చేశారంటే నైట్ 9:00, 9:30, 10కి నాకు గుడ్ నైట్ అని మెసేజ్ చేసి 12 వరకు ఆన్‌లైన్ అనమాట.
ఓ.
సో, ఎవరెవరు కాల్స్ మెసేజ్ చేస్తారు అంటే మీకెందుకు అని చెప్తారు. సో, ఒకప్పుడు మనం లాంగ్‌గా ఉన్నప్పుడు వేరు. బట్ ఇలా మేము ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్న తర్వాత, మేము ఇట్లా కమిట్ అయిన తర్వాత, ఇప్పుడు ఈ సిట్యుయేషన్ వచ్చినప్పుడు ఇంకా అబ్బాయి పైన నాకు ఒక హక్కు అనేది ఉంటది గదా! సో, ఇంత క్లోజ్ అయ్యాము, నువ్వేం చేస్తున్నావు ఏంటి అని. అబ్బాయి దేనికి రెస్పాన్స్ అవ్వకపోతే నేను చాలా సార్లు అడిగాననమాట. అబ్బాయి ఏమంటారంటే నాకు చాలా టెన్షన్స్ ఉన్నాయి. సో, నేను విలేజ్‌కెళ్ళి వస్తా ఒక 1 మంత్. నాకు మళ్ళీ అమౌంట్ కొంచెం ప్రాబ్లమ్ ఉంది. సో, ఇట్లా ప్రాబ్లమ్ అన్న సరంతా నేను మనీ ఇవ్వడము, హెల్ప్ చేయడము. సో, నేనేంటంటే ఎప్పటికైనా ఇద్దరు కలిసి ఉండొచ్చు కదా అని నేను అనుకున్నా. బట్ అబ్బాయి మైండ్‌లో ఏం తీసుకున్నాడో తెలియట్లేదు. ఇంకా నైట్ మెసేజెస్, కాల్స్ ఇవన్నీ వస్తూనే ఉన్నాయి రెగ్యులర్‌గా. ఇప్పుడు ఒక 2, 3 మంత్స్ అయింది ఇదే ప్రాబ్లమ్ అవుతుంది. That two ఆ 2 మంత్స్‌లో నేనిప్పుడు 2 మంత్స్ ప్రెగ్నెన్సీ అనమాట. కన్సీవ్‌లో ఉన్నాననమాట. అందువల్ల ఇప్పుడు సిట్యుయేషన్ ఎలా అంటే నేను ఇంట్లో చెప్పలేను. వాళ్ళ ఫ్యామిలీకి కాల్ చేసి చెప్తే అప్పుడే తొందరపడ్డారా ఇలాంటివన్నీ అంటారు. అబ్బాయికి కూడా చెప్పాను. ఇట్లా మన 2 మంత్స్ కన్సీవ్‌లో ఉన్నాను. ఇంకా సెటిల్ అవుదామంటే ఇంకంత టైం లేదు. సో, మీ ఇంట్లో చెప్పేసేయి అని చెప్పాను. సో, అబ్బాయి చెప్తానని చెప్పి విలేజ్‌కి కూడా వెళ్ళాడు. వెళ్ళి ఒక 10 డేస్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ బిహేవియర్ మారిపోయిందనమాట. అంటే ఆహ్, చాలా వరకు నెగ్లెక్ట్ చేయడము. ఆ తర్వాత ఇంకా నేనెప్పుడు ఫోను చేసినా ఫోను వెయిటింగ్ రావడం, బిజీ రావడం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను మా ఫ్యామిలీతో నేను ఉండలేను. ఇప్పుడు 2 మంత్స్ వరకు అంటే నేను ఎవరికీ చెప్పలేను.
అవును.
సో, దాని తర్వాత ఇంకా 3, 4 మంత్స్ అంటే నేను ఎవరికీ దాపెట్టలేను. సో, తర్వాత నేను వాళ్ళ ఇంట్లో ఇప్పుడు పెట్టరు. మా ఇంట్లో నేను చెప్పలేను. ఇప్పుడు నా సిట్యుయేషన్ ఏంటనేది తెలియట్లేదనమాట.
అంటే ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నాడు? ఎలాంటి అనుమానం వచ్చింది మీకు?
అంటే అబ్బాయి ఫోను కాల్స్ ఎక్కువ మాట్లాడడము, వెయిటింగ్ రావడము, నైట్ 11, 12కి కూడా వెయిటింగ్స్ వస్తాయి. Call waiting. Early morning కూడా ఇంకా ఎంతసేపు ఫోన్‌లోనే మాట్లాడుకొని ఉండడము.
ఓకే.
ఇంకా ఒక్కొక్కసారి మనం బయటకి ఎక్కడికైనా ఎళ్ళినప్పుడు ఎక్కడెక్కడో ఫోను మాట్లాడడం, నన్ను చూసి కట్ చేయడము. ఇలాంటి బిహేవియర్స్ అన్నమాట అబ్బాయిలో చాలా.
సో మిమ్మల్ని కంప్లీట్ గా అవాయిడ్ చేస్తున్నట్టు మీకు అనిపిస్తుంది.
ఇంకా నన్ను కంప్లీట్‌గా అవాయిడ్ ఒక నార్మల్‌గా మనం అవాయిడ్ చేసి ఇష్టం లేదు, బ్రేకప్ అంటే ఓకే. మనం ఇష్టపడాం కాబట్టి కొద్ది రోజులు బాధ ఉండి మర్చిపోతాం. బట్ ఇప్పుడు కన్సీవ్‌లో ఉన్నప్పుడు ఎలా వదలలేను, ఉండలేము. ఇంకొకటేంటంటే నా దగ్గర కూడా ఫైనాన్షియల్‌గా ఏం లేదు. నాకు ఉన్నదంతా నేను అబ్బాయికే పెట్టాను. అందువల్ల నాకు ఏ సపోర్ట్ లేదనమాట ప్రెజెంట్.
అంటే వేరే అమ్మాయితో ఏమైనా ఎఫ్ఐఆర్ ఉందన్నట్టు ఏమైనా మీకు డౌట్ వస్తుందా?
ఆ! అంటే 2, 3 మంత్స్‌లో తన బిహేవియర్‌కైతే అలాగే ఉందనమాట.
అలాగే అనిపిస్తుంది.
ఆ!
అడిగావమ్మా? అతన్ని అడిగావా?
అతనికి
నీకెవరున్నారు నీ జీవితంలో నేను కాకుండా ఎవరన్నా ఉన్నారా? పాస్ట్ గురించి అడిగావా? ప్రెజెంట్ గురించి అడిగావా?
ఆయన పాస్ట్ గురించి నేను ఆయనకు ఒకటే చెప్పాను. సో, లైఫ్‌లో ఎవరికైనా ఒక పాస్ట్ ఉంటది. సో, తను నాకు పరిచయం అయినప్పుడు గూడా, మేము ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు కూడా ఎవరికైనా పాస్ట్ ఉంటది. సో, పాస్ట్‌ని వదిలిపెట్టి మనం ఇప్పుడు ఎలా అయితే ఉంటున్నామో అక్కడి నుంచి మనం Continue.
No. No. Does he have a past or no? వదిలేయటం, గుర్తుపెట్టుకోవటం వదిలేసేయి. ఇంతకుముందు అతని గతం ఉందా లేదా?
పాస్ట్ లేదు. లేదు ఆ అబ్బాయికి.
పాస్ట్ లేదు.
లేదు.
ప్రెజెంట్ నాకొచ్చేటటువంటి అనుమానం నిజమంటే పో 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 ఇదంతా నీ అనుమానమే అని అన్నాడా?
ఆ! అంటే ఇప్పుడు 1 ½ ఇయర్ నుంచి నీకు డౌట్స్ లేవు. ఇప్పుడు ఎందుకొస్తున్నాయి అంటే తన బిహేవియర్‌ని బట్టి నాకొస్తుంది.
బిహేవియర్ ఒకటి, ఆన్‌లైన్ చాటింగు ఇవన్నీ బట్టి ఉన్నాయి.
చాటింగ్ తర్వాత నన్ను చూసి phone cut చేయడము.
But he used to ignore you. అంటే ఏంటంటే లేదు అదేమీ లేదు.
టోటల్‌గా.
అటువంటి అంశం ఏమీ లేదన్న.
హ్మ్.
Now coming to the most important aspect, second month pregnant అమ్మా నువ్వు?
ఆ! అవును.
అనుకున్నారా? నువ్వు ప్రెగ్నెంట్ అవుతావని అనేటటువంటి ఆలోచన ఉందా? కావాలని ఎళ్లారా? యాక్సిడెంటల్‌గా జరిగిందా?
లేదండి. అది యాక్సిడెంట్‌లో జరిగింది.
హ్మ్.
కాదమ్మా, మీరు మ్యారేజ్ కోసం అని వాళ్ళ ఇంటికి వెళ్లారు కదా!
హ్మ్.
వాళ్ళ ఇంట్లో అన్నీ ఓకే అయినాయని మీరు అనుకుంటున్నారు. మరి మీ ఇంట్లో వాళ్ళ ఇంటికి వాళ్ళ ఊరెళ్ళి మాట్లాడిన దానివి మీ ఇంట్లో చెప్పావా? చెప్పలేదా ఈ టాపిక్?
యాక్చువల్లీ నేను మా ఇంట్లో చెప్తానని చెప్పాను. బట్ ఆ అబ్బాయి ఏమన్నారంటే, మా ఇంట్లో ఇప్పుడు చెప్పాను కదా!
ఆ!
ఎలాగో మాకు మ్యారేజ్ జేసినప్పుడు ఒక టైం పడుతుంది గదా! ఒక 1 ఇయర్ అయినా టైం పడతది గదా! సో, మా ఇంట్లో నేను మా మదర్‌కి చెప్పడం కోసం నేను ట్రై చేశాను.
ఎవరెవరు ఉంటారమ్మా మీ ఇంట్లో?
మా ఇంట్లో నేను మదర్, ఇంకా నాకొక తమ్ముడు ఉన్నాడనమాట.
ఫాదర్ ఏమయ్యారమ్మా?
ఫాదర్ జాబ్ జేస్తున్నారు. సో, ఆయన వేరే ప్లేస్‌లో ఉంటారనమాట.
ఓకే.
మదర్, నేను, బ్రదర్ ఉంటాము. ఈ అబ్బాయి మా కింద ఫ్లోర్‌లో రెంట్‌గా ఉంటున్నాడనమాట.
అంటే వేరే ఉంటారా? లేకపోతే అసలు వాళ్ళిద్దరు విడిపోయారా?
పేరెంట్స్ మధ్యన రిలేషన్‌షిప్.
పేరెంట్స్ మధ్య రిలేషన్ లేదు.
యాక్చువల్లీ అంటే అంత రిలేషన్ అంత క్లోజ్‌గా ఉండదనమాట.
సో, ఆల్రెడీ విడిపోయి కూడా చాలా మీకు తెలిసి విడిపోయారని.
చాలా, చాలా వరకయింది.
ఓకే.
సో, అందువల్ల ఇంకా ఈ అబ్బాయి ఏంటంటే ఇలా బిహేవ్ చేయడం వల్ల ఇప్పుడు నేను ఇంట్లో మా మదర్ వాళ్ళకి చెప్పడానికి ట్రై చేశాను. సో, వాళ్ళేమంటున్నారంటే "నీకింకా టైముంది. ఇప్పుడే ఎందుకు" అని.
అంటే ఈ అబ్బాయి గురించి చెప్తున్నావా? లేకపోతే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను ఒక అబ్బాయి అని.
లేదు. నేను చెప్పాను. ఇలా నేను ఒక అబ్బాయికి ఇష్టపడుతున్నాను.
ఆ!
ఇంకా వాళ్ళ ఇంటికి కూడా నన్ను తీసుకెళ్లారు. వాళ్ళ ఇంట్లో అంతా ఓకే. మేము ఒక 1 ఇయర్ తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాము అని చెప్పాను.
మీ అమ్మగారు ఒప్పుకుంటారు అనేది నీకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది
మీ ఏజ్ ఎంత ఉంటదమ్మా?
నాకు నమ్మకం ఉంది.
కదమ్మా! నంబర్ 1. నంబర్ 2 ఏంటంటే కనుక నీకేమీ పాస్ట్ ఏమీ లేదు. నీకు పాస్ట్ రిలేషన్‌షిప్స్ అనేవి ఏమీ లేవు.
లేదు. లేదు.
ఈ అబ్బాయికి మొదటి నుంచి నువ్వు ఫైనాన్షియల్‌గా కాంట్రిబ్యూషన్ అయినా గాని, ఏదైనా కంపెనీ పరంగా జాబ్ వెతకటం అన్నది కూడా ఎందుకంటే ఈ అబ్బాయి మీద నీకు ఫస్ట్ నుంచి ఇంక్లినేషన్ ఉందా?
ఆ! అంటే యాక్చువల్లీ అబ్బాయి ఏంటంటే
ఎవరు ఎవరికి ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
ప్రపోజ్ అంటే తనే చేశారనమాట.
తనే నీకు చేసాడా?
తనే నాకు చేశారు.
సో, ఇవన్నీ ఇవ్వటం వెనకాతల నీ ఇంటెన్షన్ ఏమీ లేదు. అంటే డబ్బులు ఇవ్వటం గాని, ఉద్యోగం వెతికి పెట్టడం గాని, దీని వెనకాతల not there is no love before that.
లేదు. అంటే నార్మల్‌గా నేను స్టార్టింగ్‌లో హెల్ప్ చేశాను అబ్బాయికి. మేము ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళు సిటీ నుంచి వచ్చి ఉన్నప్పుడు తనకెవరు తెలియదు.
అదే స్టెప్ బై స్టెప్ లవ్ కింద కన్వర్ట్ అయింది.
తను ఉండేది బ్యాచిలర్ కాబట్టి చిన్న చిన్న హెల్ప్ అవసరం ఉంటది. మనకి వెంటనే జాబ్స్ అని దొరకడం కష్టం కాబట్టి.
Yeah! Okay. Okay. ఈ అబ్బాయిలో నీకు ప్రధానంగా నచ్చిందేంటమ్మా? ఎందుకు అంత కనెక్ట్ అయ్యారు మీరు?
అంటే కనెక్ట్ అవ్వడం ఏంటంటే అబ్బాయికి కూడా ఏంటంటే తను కూడా చాలా కష్టపడి వచ్చాడనమాట చిన్నప్పటి నుంచి. తను కష్టపడి రావడం వల్ల ఇద్దరు నేను కూడా చాలా కష్టపడి వచ్చాను. కాబట్టి సిమిలర్‌గా ఉంది థింగ్స్. నెక్స్ట్ ఏంటంటే అబ్బాయి స్టార్టింగ్‌లో ఏంటంటే ఇంకా నేను తప్ప తనకి ఇంకొక ఆప్షన్ లేదు. ఇంకా ప్రతీది మంచి చెడు ఏదున్నా నాతోనే షేర్ చేసుకొని ఇంకా అలా ఉండేదనమాట.
డిపెండ్ అయ్యాడు నీ మీద. సో, అతని నుంచి కూడా స్టార్టింగ్ నుంచి నువ్వు ఎంతైతే లవ్ షేర్ చేసుకున్నావో అంతే లవ్ అతను కూడా ఇచ్చేవాడు కాబట్టి ఇద్దరు మనసులు కలిసినాయి.
హా!
కొంతవరకు ప్రయాణం చేశారు. Till to this point 3 months back నుంచి నీకు అతనిలో అబ్‌నార్మాలిటీ కనిపిస్తుంది.
అవునవును.
అంతే కదమ్మా?
అంతే.
హ్మ్.
ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఏమనుకుంటున్నారు?
అంటే అబ్బాయి ఎవరితో మాట్లాడుతున్నారు? అసలు ఏమైంది? నన్నెందుకు ఇన్వాల్వ్ చేయడం? ఒకవేళ తనకి ఇష్టం లేదు అంటే 3 మంత్స్ బిఫోరే నాకు చెప్పాల్సింది. ఇప్పుడు నేను కన్సీవ్ అయి ఉన్నాను. సో, నా సిట్యుయేషన్ ఏంటి?
ఇప్పుడు మీరు ఆ అబ్బాయి అడిగారు.
నీ అనుమానం కూడా అయి ఉండొచ్చా? అంటే నేను మామూలుగా అడుగుతున్నాను, నీ అనుమానం అబద్ధం కూడా అయి ఉండొచ్చుగా?
అంటే యాక్చువల్లీ అబ్బాయి నిజంగా వేరే ఎవరితోనైనా ఎఫ్ఐఆర్ ఉందా? లేదంటే నిజంగా తనకేమైనా ప్రాబ్లమ్ ఉందా? ఎందుకంటే
కదమ్మా తల్లి, ఇక్కడికి వచ్చి కూర్చుంటాడమ్మా మాధవి, ఇక్కడ కూర్చునే అదేం లేదు సార్ ఊరికి ఈ పిచ్చమ్మాయి ఓవర్ పొసెసివ్గా అనుమానం పడుతుందని సింపుల్గా అనేస్తాడు. ఓకేనా? సరిపోద్ది ఈ రోజు ఈ కథకి.
తను నా దగ్గర బిహేవ్ చేసింది నాకు తెలుసు కదా! అంటే నేనొచ్చినప్పుడు ఫోన్ కట్ చేయడము, తనకి నార్మల్‌గా గూడా అప్పుడప్పుడు మెసేజ్ చాటింగ్ ఏమైనా చేసినా సరే తను డిలీట్ జేసి పెట్టడము, ఇలాంటివన్నీ చేస్తుంటారు.
So you're 100 coming into this stage, you're 100% confident that your boyfriend has got an external affair, అంతేనా?
చాలా సార్లు అబ్జర్వ్ చేశాను. అంతే సార్.
అలాంటిది ఏమీ లేదు అంటే కనుక మీరు కంటిన్యూ అవ్వడానికి కూడా రెడీ, అంతేగా?
నువ్వు కాన్ఫిడెంట్.
రెడీ. అంటే ఆయన ఎందుకు నన్ను చేసుకోవట్లేదు?
ఎవరితో టైమ్ స్పెండ్ చేసాడు అనేది మీరు
ఇంతకీ
ఇప్పుడు నేను కన్సీవ్‌లో
అడగాలి.
అది ప్రూవ్
తెలుసుకోవడానికి వచ్చారు.
ఉన్నాను. సో, అతను ఎందుకు
చేయమంటది మేడం తను, అది ఫస్ట్ ప్రూవ్ చేయండి.
ఆ! తను ఎవరితో మాట్లాడాడో ప్రూవ్ చేస్తే అది ప్యూర్‌గా ఏమీ లేదు అంటే నేను కన్సిడర్ చేస్తాననేది మీ ఉద్దేశం.
హ్మ్.
ఒకవేళ ఏదైనా ఉంది అంటే ఏం చేస్తారమ్మా మీరు?
ఇప్పుడు ఏమైనా ఉంది అని అన్నారనుకోండి.
ఆ!
ఆయన ఆ సిట్యుయేషన్ ఎందుకు చేయాల్సొచ్చింది? అంటే నాతో ఇలా ఉండి ఒకరిని ఎందుకు మోసం జేయాలి?
ఆహా! ఓకే.
But you're still ready to continue.
ఒకవేళ వాళ్ళు వాళ్ళ మధ్యన ఇప్పుడు ఎవరైనా ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి ఉన్నా సరే, వాళ్ళకి వాళ్ళకి అండర్‌స్టాండింగ్ ఉందంటే, నా సిట్యుయేషన్ ఏంటి? ఇప్పుడు నాకు 3 మంత్స్ ప్రెగ్నెన్సీ ఉంది. సో, నేను ఏం డిసిషన్ తీసుకోవాలి అనేది.
వెనకతలు ఉండేటటువంటి వ్యక్తి, అతను వెనకతలు ఎవరైనా ఉన్నారని అనుకుందాం, ఆ వ్యక్తి తప్పుకుంటే కనుక నీ బాయ్ ఫ్రెండ్ని మళ్ళీ యథాతథంగా అదే విధంగా
అంటే
యాక్సెప్ట్ చేస్తారా?
యాక్సెప్ట్ చేయడానికి మాధవి రెడీయేనా?
హ్మ్. అంటే ఎనకాతన ఉన్న వ్యక్తి ఎలాంటిదనేది ఫస్ట్ నేను తెలుసుకోవాలి కదా!
ఓకే.
ఇప్పుడు
Oh,
మీకు అన్యాయం జరిగిందనేది మీ ఫీలింగు.
ఆవిడ ఆ! ఇప్పుడు
so
అదే అంటున్నాను, ఒకవేళ అన్ని కూడా తప్పుకొని ఓకే నా వల్ల తప్పు అయిపోయింది నేను పక్కకి వెళ్ళిపోతానంటే మీరు యాక్సెప్ట్ చేయడానికి ఓకే.
she's open madam, రెండు తలుపులు తెరిచింది.
అంతే.
ఆ! తనేమంటుందంటే ఉన్న ఎనకాల వ్యక్తులు వదిలేస్తే అతను మంచోడే, ఏం ట్రాప్‌లో పడ్డాడో అంతవరకు తను రివీల్ అయిపోతే మళ్ళీ మేమిద్దరం కంటిన్యూ
ఓకే.
ఏం లేదు మాధవి, మాకు ఆ ఫ్లెక్సిబిలిటీ ఇస్తే ఈజీగా ఉంటుంది.
అవును.
సార్ వాడిని ఇప్పుడు అటైనా వెళ్తాను ఇటైనా వెళ్తాను, సిచ్యువేషన్ బట్టి అనుకూలంగా నేను నిర్ణయం తీసుకుంటానంటే it is easy for
మాట్లాడడానికి కూడా బాగుంటుంది.
ఆ!
the therapist.
settle చేయడానికి.
సో అమ్మాయి అయితే క్లారిటీగా అన్ని.